Hi friends, welcome to mom and daughter devotional skills. Tanuku Vasavi Kanyaka పరమేశ్వరికి వాసవి వనితా వైభవ్ club తరపున కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారి పెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న president Kanumuri Leela Saraswathi, secretary Jalluru Sujatha, treasurer Udayagiri Sravani గారు, ఇంకా చాలామంది భక్తులు పాల్గొన్నారండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ mom and daughter devotional skills.
మంగళం మంగళం శ్రీ కన్యకాంబకు మంగళం. వజ్రాల మంగళం మంగళం.
వారికి నవరాత్రులు ఇస్తున్నారండి. తమలపాకుల హారతి, శంఖాల హారతి, బిల్వపత్రాల హారతి, 1, 2, 3, 4, గులాబీల హారతి, వెండి గులాబీల హారతి, గవ్వల హారతి, గాజుల హారతి,
7, 8 మంది, 9 మంది ఉన్నాం.
తామర గింజల హారతి,
9 మంది ఉన్నారు. 9 మంది పట్టుకున్నాం.
చిన్న గవ్వల హారతి. నవరాత్రులు ఇస్తున్నారండి అమ్మవారికి. ఇది వెండి పువ్వుల హారతి, గులాబీ పూల తయారు చేశారండి.
మంగళం మంగళం శ్రీ కన్యకాంబకు మంగళం. పగడాల హారతిని బహు ప్రేమతో. నగరేశ్వర స్వామి వారికి జై, కన్యకా పరమేశ్వరికి జై, లక్ష్మీ నారాయణులకు జై, లలితాదేవికి జై. భక్తి ప్రచారము వృద్ధి పొందాలి, సత్య సంకల్పములు నెరవేర్చాలి. శ్రీమద్ రమారమణ గోవిందో. జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.